బీరు లేదా వైన్ రెండిట్లో ఆరోగ్యానికి ఏది మంచిది, దేన్ని తాగాలి? ఇప్పుడు ఇదే విషయమై ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మద్యం ప్రియులు ఆల్కహాల్లో అనేక రకాల వెరైటీ మద్యాలను సేవిస్తుంటారు. ఈ క్రమంలోనే రుచిని బట్టి beer, brandy, whisky, wine, rum, gin వంటి మద్యం బ్రాండ్స్ అందుబాటులో ఉన్నాయి. మద్యం ప్రియులు తమకు ఇష్టమైన మద్యాన్ని సేవిస్తుంటారు. శుభకార్యాలు, విందులు, వినోదాల సమయంలో చాలా మంది మద్యం సేవించేందుకు ఆసక్తిని చూపిస్తుంటారు. అయితే మద్యం విషయానికి వస్తే పరిమిత మోతాదులో సేవిస్తే ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని కొందరు డాక్టర్లు సైతం చెబుతున్నారు. సైంటిస్టులు సైతం అధ్యయనాల ద్వారా ఇదే విషయాన్ని పదే పదే చెబుతుంటారు. అయితే మద్యంలో బీరు, వైన్ ప్రపంచవ్యాప్తంగా అధిక శాతం మంది సేవిస్తున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ రెండింటిలో ఆరోగ్యానికి ఏది ఎక్కువ మేలు చేస్తుందని మద్యం ప్రియులు అన్వేషిస్తున్నారు. దీనికి ఆరోగ్య నిపుణులు ఏమని సమాధానం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. వైన్లో రెండు రకాల వైన్స్ ఉంటాయి. ఒకటి వైట్ వైన్, రెండోది రెడ్ వైన్. రెడ్ వైన్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఇందులో రెస్విరెట్రాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది గుండెను సంరక్షిస్తుంది. మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ను తగ్గిస్తుంది. మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ను పెంచుతుంది అని అధ్యయనాలు చెబుతున్నాయి. అధ్యయనాలు చెప్తున్న ప్రకారం వైన్ను మోతాదులో తాగితే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందని అంటున్నారు. గుండె జబ్బు వచ్చే అవకాశాలు తగ్గుతాయని చెప్తున్నారు. ఇక బీర్ విషయానికి వస్తే దీంట్లో పాలీఫినాల్స్ అధికంగా ఉంటాయి. ఇవి కూడా గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అందువల్ల బీరు, వైన్ రెండూ గుండెకు ఆరోగ్యకరమైన పానీయాలే అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఎముకల ఆరోగ్యం విషయానికి వస్తే బీరు ముఖ్య పాత్ర పోషిస్తుంది. బీరులో సిలికాన్ అధికంగా ఉంటుంది. ఇది ఎముకల సాంద్రతను పెంచి ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల వ్యాధులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఇక వైన్లో సిలికాన్ ఉండదు కనుక ఎముకల ఆరోగ్యం కావాలనుకునే వారు బీరు తాగితే మంచిది. బీరులో ప్రీ బయోటిక్స్ అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. వైన్లో టాన్సిన్స్ అధికంగా ఉంటుంది. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి వస్తే బీరు, వైను రెండు ముఖ్య పాత్రలు పోషిస్తున్నాయి. మెదడు ఆరోగ్యం విషయానికి వస్తే వైను ముఖ్య పాత్రలో పోషిస్తుంది. వైన్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి మెదడును యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంచుతాయి. వయసు మీద పడడం వల్ల వచ్చే మతిమరుపు వంటివి వ్యాధులు రాకుండా వైన్ కాపాడుతుంది. అయితే బీరులో ఈ యాంటీ ఆక్సిడెంట్లు పెద్దగా ఉండవు కనుక మెదడు ఆరోగ్యంగా ఉంచడంలో వైన్ ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. అయితే క్యాలరీల విషయానికి వచ్చిన ఆరోగ్య విషయం చూసుకున్న బీరు కన్నా వైనే అందించే లాభాలు ఎక్కువగా ఉంటాయి. వైన్ను తాగడమే మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే వైన్ తాగడం వల్ల లాభాలు కలిగినప్పటికీ మోతాదులో మాత్రమే సేవించాలని, మరీ విపరీతంగా సేవిస్తే ఆరోగ్య ప్రయోజనాలు కలగకపోగా శరీరంపై నెగిటివ్ ప్రభావం పడుతుందని అంటున్నారు. కనుక ఆల్కహాల్ను సేవించే విషయం.